ఉప్పల ఫౌండేషన్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ ఉప్పల ఫౌండేషన్ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా ఆధ్వర్యంలో మంగళసూత్రం, మెట్టెలు, చీర, గాజులు విరాళంగా అందించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
ఉప్పల ఫౌండేషన్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ ఉప్పల ఫౌండేషన్ చైర్మన్ శ్రీ ఉప్పల శ్రీనివాస గుప్తా ఆధ్వర్యంలో మంగళసూత్రం, మెట్టెలు, చీర, గాజులు విరాళంగా అందించారు. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలంలోని పుట్టపాక గ్రామానికి చెందిన సుక్క అనసూయ సాయిలు కూతురు సుజాత వివాహం కోసం, అదేవిధంగా హైదరాబాద్ ఎల్బీ నగర్లోని ఎన్టీఆర్ నగర్కి చెందిన ఎస్సీ కమ్యూనిటీ ఊరుపాక మాధవి అశోక్ల కూతురు లహరి వివాహం కోసం మెట్టెలు, చీర, గాజులు విరాళంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో పెళ్లి కూతురు, వారి తల్లిదండ్రులు మరియు ప్రజా డైరీ ఎడిటర్ సురేష్, మహమూద్, రాజమౌళి, సంబంధించిన బంధుమిత్రులు, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.